Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఒక బ్రేకింగ్ న్యూస్ అండి. యూట్యూబ్ అంతా ఈ న్యూస్తోనే సర్క్యులేట్ అవుతుంది, షేక్ అవుతుంది. ఇండియాలో ఉన్న మన తెలుగు న్యూస్ ఛానల్లో ప్రతి చోట ఇదే న్యూస్ వస్తుంది. న్యూస్ పేపర్లో కూడా ఇదే న్యూస్ వస్తుందండి. సో కోవిడ్ నుంచి వచ్చి చంపి వెళ్ళిన ఒక తండ్రి, అంటే 59 సంవత్సరాల కామాంధుడికి ఆ తండ్రి ఇచ్చిన తీర్పు. సో కథ అసలు మెయిన్ స్టోరీలోకి వెళ్తే, అన్నమయ్య జిల్లా కడపలో జరిగింది ఈ సంఘటన. ఆంజనేయ ప్రసాద్ అనే వ్యక్తి కువైట్లో పనిచేస్తున్నాడు. అతని భార్య కూడా త్వరలో కువైట్ రావాల్సి ఉందన్నమాట. తన 12 సంవత్సరాల కూతుర్ని చెల్లెలు ఇంట్లో అప్పచెప్పారండి, మంచి చెడు బాగోగులు చూడడానికి. అయితే అదే ఇంట్లో ఉంటున్న గుట్ట ఆంజనేయులు, అతని వయసు 59 సంవత్సరాలు, ముసలోడు. సో ఈ పిల్ల మనవరాల వయసు పిల్ల. ఈ పిల్ల నిద్రావస్థ పడుకుని ఉంటే ఆ పిల్లపైన బలాత్కారం చేయబడంట. ఆ పిల్ల భయపడిపోయి కేకలేసి ఇంట్లో వాళ్ళు చెప్పింది. అయితే వాళ్ళు కూడా సరిగా పట్టించుకోలేదు. మొత్తానికి తల్లికి తెలిసింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చింది. పోలీసులు కూడా సరిగా పట్టించుకోలేదు. సో ఏదో మందలించి వదిలేశారంట అతన్ని. అయితే మొత్తానికి చాలా సంఘటనలు జరిగే తర్వాత అయితే బాగా మనస్తాపానికి గురైన తండ్రి ఇండియా వచ్చి, హఠాహుటిన ఇండియా వచ్చి పడుకునున్న గుట్టాంజనేయుల్ని ఐరన్ రాడ్తో కొట్టి చంపేసి తిరిగి మళ్ళీ కోవిడ్ వెళ్ళిపోయాడు. సో తర్వాత సోషల్ మీడియా ద్వారా నేనే చంపేశానని చెప్పి తను తెలియజేశాడు. త్వరలో వచ్చి లొంగిపోతానని చెప్పి తెలియజేశాడు. సో చూడండి, ఒక ఆడపిల్ల తండ్రిగా ఆంజనేయ ప్రసాద్ చేసింది కరెక్టే అనిపిస్తుంది నాకు ఒకసారి చూస్తుంటే. సో నాకు అమ్మాయిలు ఉన్నారు. సో అందువల్ల గల్ఫ్లో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఇది ఒక కనువిప్పు జరిగే, కనువిప్పు చేయించే సంఘటన అండి ఇది. గల్ఫ్లో ఉన్న తల్లిదండ్రులు చాలామంది ఇండియాలో మా చుట్టాల దగ్గర పిల్లల్ని వదిలేసాం, చాలా క్షేమంగా ఉన్నారు కదా, డబ్బులు పంపించేస్తున్నాం కదా, క్షేమంగా ఉన్నారు కదా అనుకుంటారు. కానీ ఒక కంట కన్నేసి ఉండాలండి. సో కొంత పిల్లలు కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి తండ్రి సంరక్షణ ఉండాలి, తండ్రి భయం ఉండాలి, తల్లి భయం ఉండాలి. కొంత వయసు వచ్చేటప్పటికి, కొంత వయసు వరకు ఓకే, కానీ కొంత వయసు వచ్చినప్పుడు వాళ్ళకి ఒక కనిపెట్టుకుంటూ ఉండాలి. వాళ్ళని ఒక స్టేజ్కి తీసుకొచ్చే వరకు మనం కొంచెం ఒక కంట కన్నేస్తూ ఉండాలండి. సో గల్ఫ్లో ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇలాగా ఆంజనేయ ప్రసాద్కి కూతురికి జరిగిన సంఘటన మరి ఎవరికి జరగకుండా ఉండే విధంగా అందరూ జాగ్రత్త పడండి, జాగ్రత్త తీసుకుందాం. సో ఒక తండ్రి ఇచ్చిన తీర్పు అండి ఇది. 59 సంవత్సరాలు ఒక కామాంధుడికి ఒక తండ్రి ఇచ్చిన తీర్పు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.